ప్రముఖ సాహితీవేత్త, బహుభాషా కోవిదుడు, కవి, రచయిత, అనువాదకుడు నలిమెల భాస్కర్కు రెండు వేల ఇరవై నాలుగు కాళోజీ నారాయణరావు సాహితీ పురస్కారం లభించింది. ప్రజాకవి కాళోజీ జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏటా సాహితీ పురస్కారం అందిస్తోంది. ఈ ఏడాది అవార్డు గ్రహీత ఎంపిక కోసం ప్రభుత్వం ప్రముఖ కవి అందెశ్రీ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ సిఫార్సుల మేరకు రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు కాళోజీ పురస్కారానికి నలిమెల భాస్కర్ను ఎంపిక చేసింది. ఈ నెల తొమ్మిదో తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగే కార్యక్రమంలో పురస్కారాన్ని ప్రదానం చేస్తారు. నలిమెల భాస్కర్ను రాష్ట్ర ప్రభుత్వ పక్షాన సన్మానించి లక్ష వెయ్యి నూట పదహారులు పురస్కారాన్ని అందిస్తారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటకు చెందిన నలిమెల భాస్కర్కు పద్నాలుగు భాషల్లో పట్టుంది. తెలుగు అధ్యాపకులుగా పనిచేసి రెండు వేల పదకొండులో స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. మలయాళ నవల స్మారక సిసిగల్ను తెలుగులోకి స్మారక శిలలు పేరిట అనువదించారు. ఈ పుస్తకానికి రెండు వేల పదమూడులో కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద సాహిత్యంలో అవార్డు ఇచ్చింది.